నా పేరు స్నేహ. ప్రేమించిన అబ్బాయిని పెళ్లి చేసుకుని ఆనందంగా ఉండాల్సిన నా జీవితం ఇలా దారుణంగా మారిపోవడానికి కారణం అతడే. ఇలాంటి రోజు వస్తుందని కలలో కూడా అనుకోలేదు. దీనంతటికీ కారణం ఆ రాత్రి హోటల్లో జరిగిన సంఘటనే. ప్లీజ్ నన్ను వదులు, తెల్లారితే నా పెళ్ళి అని నేను ఎంత బ్రతిమిలాడినా వినిపించుకోకుండా తాగిన మైకంలో అతను నన్ను బలవంత పెట్టాడు. ముద్దులతో ముంచెత్తాడు. నా జీవితం నాశనం చేశాడు. అతని పేరు అక్షయ్. అక్షయ్ కన్స్ట్రక్షన్స్ కంపెనీకి చైర్మన్. అమ్మాయిలన్నా చిన్నపిల్లలన్నా ఎలర్జీ. అందుకే ఆ ఇంట్లో పని మనిషి నుంచి వాచ్మెన్ వరకు అందరూ మగాళ్లే. ఆడవాసనే పడని వాడితో ఆ రాత్రి జరిగిన సంఘటన నా జీవితాన్నే మలుపు తిప్పింది. ఆ రోజు రెండు వేల పంతొమ్మిది ఆగస్టు పదిహేను క్లయింట్తో మీటింగ్ కోసం అక్షయ్ ఆ నైట్ హోటల్ తాజ్కు వచ్చాడు. నేను నా బ్యాచులర్ పార్టీలో ఉన్నాను. అతను నేరుగా క్లయింట్ను కలిసి ప్రెజెంటేషన్ ఇచ్చాడు. అది సక్సెస్ అవ్వడంతో పార్టీ చేసుకున్నారు.
Let's celebrate.
అప్పటికే నైట్ పదిన్నర అయింది. అంత లేట్ నైట్ కార్ డ్రైవ్ చేయడం రిస్క్ అని ఇంటికి వెళ్లకుండా అదే హోటల్లో రూమ్ తీసుకుని మత్తుగా పడుకున్నాను. అదే సమయంలో పార్టీలో నా చేత ఎక్కువ తాగించి మత్తులో ఉన్న నన్ను అర్ధరాత్రి పన్నెండు గంటల ప్రాంతంలో ఈ రూంలోకి పడుకోమని పంపించింది నా చెల్లి. అక్షయ్ ఉన్నట్లు తెలియని నేను నేరుగా వెళ్ళి అతని పక్కన పడుకున్నాను. నా పక్కన ఒక మగవాడు పడుకున్నాడని తెలియడానికి ఎక్కువ సమయం పట్టలేదు. అతను నాకు అతి దగ్గరగా వచ్చాడు. కానీ నేను లేచి వెళ్లలేని స్థితిలో ఉండటంతో అతను మరింతగా రెచ్చిపోయాడు. నేను ఎంతగా విడిపించుకోవాలని ప్రయత్నించినా అవేమీ అతని కోరికని ఆపలేకపోయాయి. రే, ఎవడ్రా నువ్వు? నన్ను వదలరా ప్లీజ్ అని అతన్ని వేడుకున్నాను. కానీ నా మాటలను వినిపించుకునే పరిస్థితుల్లో అతను లేడు. రే, నా జీవితాన్ని నాశనం చేయకు, ప్లీజ్ వదులు, తెల్లారితే నా పెళ్ళి అంటూ ప్రాధేయపడ్డాను. కానీ నా మాటలు పట్టించుకోకుండా తన పని చేసుకుంటూ పోయాడు. కాసేపు పెనుగులాట జరిగింది. ప్లీజ్ నన్ను వదిలే. కానీ ఆ తర్వాత నేను పూర్తిగా అతని చేతుల్లోకి వెళ్ళిపోయాను. నాలో కూడా ఫీలింగ్స్ నన్ను అతనికి మరింత దగ్గర చేశాయి. ఇద్దరి మధ్య శృంగార యుద్ధం జరిగింది. అనంతరం నాగుపాముల వలె పెనవేసుకుని ఎప్పటికో నిద్రపోయాం. తెల్లారి లేచిన అతను నిద్రమత్తులోనే వాష్రూమ్కి వెళ్ళాడు. అదే అదనుగా నేను ఆ రూమ్ నుండి బయటపడ్డాను. పది నిమిషాల తర్వాత వచ్చి చూడగా నేనెక్కడా కనిపించకపోవడంతో కంగారు పడ్డాడు. అతనికి నా ముఖం కూడా సరిగ్గా గుర్తులేదు. నా చేతి మీద పుట్టుమచ్చ తప్ప నా గురించి ఏమీ తెలియదు. రాత్రి అతని ప్రవర్తనకి ఇప్పుడు ఇబ్బంది పడుతున్నాడు. నన్ను ఎలాగైనా కలవాలనుకున్నాడు. చేసిన పనికి క్షమాపణలు అడుగుదామని అనుకున్నాడు. వెంటనే నా గురించి హోటల్ స్టాఫ్ను ఆరా అడిగాడు. కానీ వాళ్ళు తెలియదని చెప్పారు. కనీసం సీసీటీవీ ఫుటేజ్లో అయినా నేనెవరో తెలుస్తుందనుకుంటే అక్కడ కూడా అతనికి నిరాశే మిగిలింది. కారణం, నేను ముందుగానే అది డిలీట్ చేయించాను.
అసలు నా రూమ్లోకి ఆ అమ్మాయి ఎలా వచ్చింది?
అదే మాకు అర్థం కావట్లేదు sir. Sorry for the inconvenience.
సారీ సార్, ఏదో టెక్నికల్ గ్లిచ్ వల్ల డేటా రీరైట్ అయిపోయింది.
అలా ఎలా డిలీట్ అవుతుంది? అది కూడా ఆ పర్టికులర్ టైం పీరియడ్లోనే పోవడం ఏంటి?
ఎక్స్ట్రీమ్లీ సారీ సార్, నేను డేటాని రిట్రీవ్ చేయించి మీకు ఇన్ఫామ్ చేస్తా.
ఎంతోమంది అమ్మాయిలు అతని వెంటపడినా వాళ్ళని ఎప్పుడూ కన్నెత్తి కూడా చూడనివాడు ఇప్పుడు మాత్రం నా ఆలోచనలతో ఉక్కిరిబిక్కిరయ్యాడు. మార్నింగ్ ఆఫీస్కు చేరుకోగానే అతని మేనేజర్ రవికృష్ణకు విషయమంతా చెప్పి నా గురించి కనుక్కోమని ఆదేశించాడు.
Don't worry sir, ఆ అమ్మాయి ఎవరో ఎక్కడుంటుందో నేను కనిపెడతాను. కానీ నాకు ఓ చిన్న డౌట్.
ఏంటి?
మీలాంటి జెంటిల్మెన్ ఆఫ్టర్ ఆల్ ఒక మామూలు అమ్మాయి కోసం ఎంతగా టెన్షన్ పడ్డం ఎప్పుడూ చూడలేదు. ఈ అమ్మాయిలో ఆ స్పెషాలిటీ ఏంటో తెలుసుకోవచ్చా?
అది నీకు అవసరం లేదు.
Okay sir.
Akshay తన ల్యాప్టాప్లో వర్క్ చూసుకుంటుంటే రవికృష్ణ ఇంకా ఉండటం చూసి,
ఇంకా ఏదైనా ఉందా?
మీరు ఏమనుకునంటే నాదో సలహా.
అక్షయ్ ఆలోచనగా,
ఏంటి?
ఆ నైట్ మీరు ఆ హోటల్కి వెళ్ళినట్టు ఎవ్వరికీ తెలీదు. ఆ అమ్మాయి అసలు ప్రాబ్లమే కాదు. మీరు ఓకే అంటే చేతికి మట్టండకుండా నేను డీల్ చేస్తాను.
ఏం మాట్లాడుతున్నావు నువ్వు? అవతల ఒక అమ్మాయి జీవితం. ఛ! అసలు నేను ఆ నైట్ తాగకుండా ఉండాల్సింది. కనీసం ఆ అమ్మాయి మొహం కూడా గుర్తులేదు. తెల్లారిన తర్వాత నేను సారీ చెప్పే అవకాశం కూడా ఇవ్వకుండా వెళ్ళిపోయిందామే. నువ్వేం చేస్తావో నాకు తెలీదు. సిటీ అంతా జల్లెడ పట్టైనా సరే ఆ అమ్మాయి ఎవరో కనిపెట్టు.
అంటూ కోపంగా చెప్పడంతో మేనేజర్ అతని సలహాలు పనిచేయవని అర్థం చేసుకుని భయంతో సరేనని తలూపుతూ అక్కడి నుంచి వెళ్ళాడు. కట్ చేస్తే ఐదు సంవత్సరాలు గడిచాయి. నా గురించి అతనికి ఎలాంటి ఆచూకీ ఇంతవరకు దొరకలేదు. బిజినెస్ పనుల్లో పడి మర్చిపోయాడు. కానీ ఆగస్టు పదిహేను ప్రతిసారి అతను చేసిన తప్పుని గుర్తు చేస్తుంది. పైగా నా గురించి ఏమీ తెలియకపోవడం అతన్ని ఇంకా బాగా ఇబ్బంది పెడుతుంది. వెంటనే రవిని పిలిచి కాస్త కోపంగా,
what Ravi, five years అయింది, ఇంతవరకు ఒక అమ్మాయి అడ్రస్ కనుక్కోలేకపోయావు
అని అరిచాడు.
సారీ సార్, ఆ నైట్ సీసీటీవీ ఫుటేజ్ అంతా డిలీట్ అయింది. కనీసం బ్యాకప్ కూడా దొరకలేదు. పైగా ఆ అమ్మాయి తనకు అంత దారుణం జరిగితే పోలీస్ కంప్లైంట్ కూడా ఇవ్వలేదు.
నువ్వింకేం చెప్పొద్దు, నీ వల్ల కాదని నాకు అర్థమైంది. డిటెక్టివ్ని హైర్ చేయి, అతనికి డీటెయిల్స్ అన్నీ ఇవ్వు. నేను వన్ వీక్ లండన్ వెళ్తున్నా, ఈలోపు ఆ అమ్మాయి ఎవరో నాకు తెలియాలి.
అలాగే సార్, ఈసారి మిస్ అవ్వదు.
అంటూ రవి కంగారుగా ఫోన్ డయల్ చేసుకుంటూ వెళ్ళిపోయాడు. కొన్ని రోజులకి అక్షయ్ బిజినెస్ పని మీద లండన్ వెళ్లి వారం తర్వాత ఇండియాకు రిటర్న్ అయ్యాడు. హైదరాబాద్ ఎయిర్పోర్ట్లో ఫ్లైట్ ల్యాండ్ అయింది. అక్షయ్ లగేజ్ కౌంటర్ దగ్గర ఫోన్ మాట్లాడుతున్నాడు.
హలో,
ఓల్డ్ కార్లో టిపికల్ హ్యాట్ అండ్ కోట్తో funny face but serious look ఇస్తున్న డిటెక్టివ్,
హలో సార్, నా పేరు వర్మ. మీరు హైర్ చేసిన డిటెక్టివ్ని.
యా చెప్పండి, ఎనీ అప్డేట్?
మీతో ఆ రోజు హోటల్లో ఉన్న అమ్మాయి ఎక్కడుంటుందో తెలిసిందే. ఇంకో వన్ అవర్లో మీకు ఆ అమ్మాయి కంప్లీట్ డీటెయిల్స్ చెప్తాను.
వెరీ గుడ్, నేను మీ అప్డేట్ కోసం వెయిట్ చేస్తుంటాను.
అక్షయ్ ఫోన్ కట్ చేసి అనుకోకుండా పక్కకి చూస్తే ఓ నాలుగేళ్ల బాబు అతన్ని తదేకంగా చూస్తున్నాడు. చూడటానికి ఎంతో క్యూట్గా ఉన్నాడు. స్వతహాగా పిల్లలంటే ఇష్టముండని అతను పట్టించుకోకుండా వెళ్ళబోతుంటే ఆ పిల్లాడు తన దగ్గరకు వెళ్ళి
డాడీ, మీరు నా డాడీనే కదా?
అని అడిగాడు. అంతే, ఆ పిల్లాడి మాటలకు అతనికి ఫ్యూజ్లెగిరిపోయాయి. ఈ బాబు అతన్ని డాడీ అంటున్నాడేంటి అని ఆశ్చర్యంతో చూస్తున్నాడు. అప్పుడే నేనక్కడికొచ్చాను. నన్ను కాసేపు అలానే చూస్తుండిపోయాడు. నేను నాలుగేళ్ల బాబుకి తల్లిని అంటే నమ్మలేనట్టు చూశాడు. యువన్, ఎవరిని పడితే వాళ్లను డాడీ అని పిలవకూడదని చెప్పానా లేదా? తప్పు. ముందు అంకుల్కు సారీ చెప్పు.
అంకుల్ కాదు, డాడీనే.
యువన్, తప్పు నాన్నా, అలా పిలవకూడదు. సారీ సార్. బాబు కొంచెం కన్ఫ్యూజ్ అయ్యాడు. హోటల్లో ఆ రాత్రి నా పక్కన ఉన్నది ఇతనే అని తెలియని నేను అక్షయ్కి సారీ చెప్పి బాబుని తీసుకుని వేగంగా నడుచుకుంటూ ముందుకు వెళ్ళిపోయాను. కానీ అతన్ని ఎక్కడో చూసినట్టుగా బాగా పరిచయమున్న వ్యక్తిగా అనిపించాడు. కానీ అవేమీ చెప్పకుండా నా బ్యాగ్ తీసుకుని ఎయిర్పోర్ట్ బయటకు వచ్చాను. అప్పుడే అక్కడికి నా చెల్లి, నేను పెళ్లి చేసుకోవాల్సిన వైభవ్ కలిసొచ్చారు. పేరుకి మాత్రమే నా ఫ్యామిలీ మెంబర్స్, కానీ వాళ్ళు మాట్లాడే ఒక్కొక్క మాట నా శత్రువులు కూడా మాట్లాడరు. అలాంటి మాటలు అంటున్నారు. నేను మౌనంగా ఉన్నా దూరం నుండి చూస్తున్న అక్షయ్కి కోపం పొంగుకొచ్చింది. కానీ ఫ్యామిలీ గొడవలో తలదూర్చడం ఎందుకులే అని మౌనంగా ఉన్నాడు.
ఏంటక్కా లండన్ వెళ్ళి ఫుల్ గ్లామర్ పెంచావు?
హ, అక్కడ ఎంతమందితో ఏం చేస్తుందో.
నీలాంటి చీప్ క్యారెక్టర్ కాదు నాది. పాపం నన్ను వాళ్ళు ఏ కారణం లేకుండా తిట్టడం భరించలేని యువన్ మధ్యలో అడ్డుపడ్డాడు.
పెళ్లి కాకుండానే ఫస్ట్ నైట్ చేసుకున్న దానివి నువ్వు క్యారెక్టర్ గురించి మాట్లాడుతున్నావా?
నన్ను తిడుతుంటే యువన్ మధ్యలోకి వచ్చి వైభవ్ చేయి పట్టుకుని వెనక్కి లాగాడు.
మా అమ్మని ఏమన్నా అంటే కొడతాను.
ఏంటి నీ అక్రమ సంతానమా? వాడికెవరితో ఎలా మాట్లాడాలో తెలీదా?
తండ్రెవరో తెలియనోడు కదా, ఇలానే ఉంటారు.
షటప్!
ఏం చూసుకునే అంత పొగరు?
వైభవ్ నన్ను కొట్టడానికి చెయ్యి లేపబోతే యువన్ వైభవ్ చెయ్యి కొరికాడు. వైభవ్ కోపంతో యువన్ని బలంగా లాగి పక్కకి విసిరేశాడు. దూరంగా వెళ్లి కింద పడి ఏడుస్తున్న యువన్ దగ్గరికి నేను వెళ్ళబోతుంటే పర్ణిక నా చేయిని గట్టిగా పట్టుకుని,
ఇక్కడ మాట్లాడుతుంటే అలా వెళ్ళిపోతావేంటక్కా?
నాకేం చేయాలో అర్థం కాలేదు. అంతవరకు ఓపిక పట్టిన అక్షయ్ వెంటనే కింద పడ్డ బాబుని పైకి లేపి కోపంగా వైభవ్ వైపు చూశాడు.
How dare you, నా కొడుకునే కింద పడేస్తావా?
ఆ మాటకి నేను షాక్లో ఉండిపోయాను.
డాడీ!
ఏ, అవసరమైతే నిన్ను కూడా కొడతా
నీకంత దమ్ముందా?
అంటూ అతడి చెంపపై లాగిపెట్టి ఒక్కటి కొట్టాడు. ఆ దెబ్బకు వైభవ్ కింద పడ్డాడు. ఒక్కసారిగా షాక్ అయి కళ్ళు తేలేశాడు.
వైభవ్ లే.
వీళ్ళు నా వాళ్ళు. వీళ్ళని టచ్ చేయాలనుకుంటే నన్ను టచ్ చేసినట్టే. దాని రిజల్ట్ అలా ఉంటుంది.
నాకు జరుగుతున్నది కలో నిజమో అర్థం కాలేదు. అక్షయ్ వైపు చూస్తుండిపోయాను. అయితే ఆ టైంలో అక్షయ్ ఎందుకలా బిహేవ్ చేశాడో నాకు అర్థం కాలేదు. నన్ను తన భార్యగా, యువన్ని కొడుకుగా ఎందుకు చెప్పాడో కూడా అర్థం కాలేదు. కానీ మా మధ్య ఏదో బంధం ఉందని అనిపించింది. అక్షయ్ డ్రాప్ చేస్తాననడంతో యువన్ నేను తన కారులో ఎక్కాము. ఏం చెప్పాలో అర్థం కాని నేను, thanks అండి, నా పేరు స్నేహ, మీరు చేసిన హెల్ప్ను మర్చిపోలేను.
పర్లేదండి. అవును, ఎవరు వాళ్ళు? ఎందుకు మీతో గొడవ పడుతున్నారు?
అదో పెద్ద కథలేండి, ఇప్పుడు చెప్పే టైం లేదు. కాస్త కారు పక్కనాపండి, మేమిక్కడే దిగుతాం. ఆ క్షణం నా జీవితంలో జరిగినదంతా కళ్ల ముందు కనిపించడంతో కళ్ల నిండా నీళ్లతో చాలా బరువుగా అనిపించింది. నేను ఎలాంటి సమాధానం ఇవ్వలేకపోయాను. ఇంకా సేపుంటే నన్ను నేను కంట్రోల్ చేసుకోలేనని కారు దిగిపోయాను.
Driver, stop the car.
Yuvan, అంకుల్కి బాయ్ చెప్పు.
Bye daddy.
Yuvan, తప్పని చెప్పానా? సారీ, వీడి వాళ్ళు ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నాడో అర్థం కావట్లేదు, ఏమనుకోవద్దు.
It's okay.
అనంతరం ఇంటికి వెళ్ళినా మా గురించి ఆలోచిస్తున్నాడు. అలాగే ఆలోచిస్తూ బెడ్పై నడుం వాల్చాడు. సరిగ్గా అప్పుడే ఏదో గుర్తుకు వచ్చినట్లు ఉలిక్కిపడి లేచాడు. ఇందాక బాయ్ చెప్పేటప్పుడు నా చేతి మీద పుట్టుమచ్చ చూసినట్టు గుర్తొచ్చింది. అంతే, ఒక్కసారిగా కంగు తిన్నాడు. ఐదు సంవత్సరాల క్రితం హోటల్ రూంలో ఉన్నది నేనేనేమో అనే అనుమానంతో కంగారుగా వెంటనే కార్ తీసి నన్ను డ్రాప్ చేసిన చోటుకు వచ్చి వెతకడం మొదలుపెట్టాడు. కానీ అక్కడ నేను కనిపించలేదు. అతనికి అసహనం ఎక్కువైపోయింది. నేను దొరికినట్లే దొరికి మిస్ అయ్యానని బాధపడ్డాడు. ఏం చేయాలో అర్థం కాలేదు. సరిగ్గా అప్పుడే గట్టిగా డాడీ అంటూ యువన్ మాటలు వినిపించాయి. వెంటనే ఆనందంతో తల తిప్పి చూశాడు.
డాడీ!
కానీ ఆ సంతోషం అతనికి ఎక్కువసేపు నిలవలేదు. రోడ్డుకు అవతల వైపు కారులో యువన్ను ఎవరో బలవంతంగా తీసుకెళ్తున్నారు. బాబు భయంతో వణికిపోతున్నాడు.
డాడీ, డాడీ, కాపాడండి
అంటూ యువన్ భయంతో అరుస్తున్నాడు. వేగంగా స్పందించిన అక్షయ్ కారులో ఆ వెహికల్ను ఫాలో చేశాడు. కొద్ది దూరం వెళ్లిన తర్వాత సిగ్నల్ పడటంతో ట్రాఫిక్ జామ్ అయింది. దీంతో యువన్ ఉన్న వెహికల్ కనిపించలేదు. అతనికి ఒక్కసారిగా పిచ్చి పట్టినట్లయింది. అయితే ఆ కార్ నంబర్ గుర్తుండటంతో వెంటనే నా కోసం హైర్ చేసిన డిటెక్టివ్కు కాల్ చేశాడు.
నేను చెప్పేది జాగ్రత్తగా విను. నేను ఒక నంబర్ పంపిస్తున్నాను. అర్జెంటుగా కార్ని ట్రాక్ చేయి. It's an emergency.
Okay sir, give me some time.
అంటూ అతను ఫోన్ కట్ చేశాడు. అక్షయ్కి మాత్రం మనసులో ఏదో అలజడిగా అనిపించింది. నాలుగేళ్ల పిల్లాన్ని కిడ్నాప్ చేసేంత అవసరం ఏమొచ్చింది? అసలు నేను ఎక్కడికెళ్లాను? వాళ్ళు బాబునేం చేస్తారో అని తనలో తానే టెన్షన్తో వణికిపోతున్నాడు. ఓ అరగంట తర్వాత డిటెక్టివ్ నుంచి తనకు ఫోన్ వచ్చింది. కంగారుగా ఫోన్ లిఫ్ట్ చేశాడు.
సార్, నేను చెప్పే విషయం జాగ్రత్తగా వినండి. ఆ కారు మామూలు వ్యక్తిది కాదు. వరల్డ్లోనే most dangerous mafia don Rocky బాయ్ది. అతను ఏ పనైనా ఒప్పుకుంటే దాన్ని పూర్తి చేసే వరకు నిద్రపోడు.
మీకు కావాల్సిన వాళ్ళు వాడి దగ్గరుంటే దయచేసి వాళ్ళని ఇప్పుడే మర్చిపోండి.
అంతే. ఆ మాట విన్న అక్షయ్ నోట మాట రాలేదు. నెమ్మదిగా నోరు పెగుల్చుకుని,
ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నాలుగేళ్ల బాబుతో అంత పెద్ద మాఫియా డాన్కు పనేంటి?
ఏమో తెలియదు సార్, కానీ నేను చెప్పేది నూటికి నూరు పాళ్ళు నిజం. ఆ బాబు నిజంగా రాఖీ దగ్గరుంటే ఎప్పటికే చనిపోయి ఉంటాడు. అన్నట్లు ఇంకో విషయం, మీరు వెతుకుతున్న అమ్మాయి.
ఇప్పుడు అమ్మాయి గురించి ఎందుకు? ఆ అమ్మాయి ఎవరో నాకు తెలిసింది. ఇందాకటి వరకు నా దగ్గరే ఉంది.
వాట్? ఏం చెబుతున్నారు సార్? ఆ అమ్మాయి చనిపోయి ఐదు సంవత్సరాలైంది. అసలు ఆ విషయం చెప్పాలని మీకు ఫోన్ చేశాను.
అంతే. డిటెక్టివ్ మాటలకు అతని కాళ్ల కింద భూకంపం వచ్చినంత పనైంది. అక్షయ్ షాక్లో అలా ఉండిపోయాడు. ఇప్పుడు అక్షయ్కి నేనిక్కడున్నానని ఎలా చెప్పాలి? ఆ రోజు రాత్రి హోటల్లో తన పక్కన ఉన్నది నేనే అని ఎలా చెప్పాలి? యువన్ని ఎందుకు కిడ్నాప్ చేశారో అతనికి ఎలా చెప్పాలి? అసలు నా బ్యాక్గ్రౌండ్ గురించి ఎలా చెప్పాలి? అతన్ని మళ్ళీ కలిసే అవకాశం నాకు వస్తుందో రాదో కూడా నాకు తెలియట్లేదు.
మరి ఆ అమ్మాయి చనిపోతే స్నేహ ఎవరు? స్నేహ చేతి మీద ఉన్న పుట్టుమచ్చ చూసి అక్షయ్ ఎందుకు కంగారు పడ్డాడు? యువన్ను ఎందుకు కిడ్నాప్ చేశారు? రాఖీ నుంచి యువన్ను అక్షయ్ కాపాడతాడా? అక్షయ్ను చూసి యువన్ డాడీ అని ఎందుకు పిలుస్తున్నాడు? యువన్ తండ్రి నిజంగా అక్షయేనా? హోటల్ సీసీటీవీ ఫుటేజ్ ఎవరు డిలీట్ చేశారు? ఐదు సంవత్సరాల క్రితం అక్షయ్ తాగిన డ్రింకులో ఎవరైనా ఏదైనా కలిపారా? అసలు స్నేహ బ్యాక్గ్రౌండ్ ఏంటి అనే విషయాలు తెలియాలంటే ఇప్పుడే pocket FM డౌన్లోడ్ చేసుకుని వినేయండి. Super hit audio series Madhuram.